అనంతపురంలో పురావస్తు ప్రదర్శనశాలను ప్రారంభించిన ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి rk రోజమ్మ. వివరాల్లోకి వెళ్తే పద్మశ్రీ కల్లూరు సుబ్బారావు జిల్లా పురావస్తు ప్రదర్శనశాలను అనంతపురం నడిబొడ్డున 7 కోట్లతో పురావస్తు అధికారులు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అనంతపురం జిల్లా కలెక్టర్ గౌతమి, అర్బన్ mla అనంత వెంకటరామిరెడ్డి, రాష్ట్ర మరియు జిల్లా పురావస్తు అధికారులు పాల్గొని ఈ యొక్క కార్యక్రమం నిర్వహించారు.
ఈరోజు ప్రారంభానికి దారి మన వేదిక మీద ఉన్న గౌరవనీయులైన మన టూరిజం, కల్చర్, ఆర్కియాలజీ మంత్రివర్యులు గౌతమ్ మేడం గారు, ఎమ్మెల్యే అనంతపురం వెంకటరామరెడ్డి గారు, జిల్లా పరిషత్ దాత కల్లూరు సుబ్బారావు గారు ఈ ల్యాండ్ని డొనేట్ చేశారు. గత 3 దశాబ్దాలుగా ఇక్కడే చాలా చిన్న స్థాయిలో ఈ మ్యూజియం నడుస్తా ఉంది. మరి కొన్ని యాంటిక్విటీస్ తీసుకుపోయి మామూలు మడ్ ఐటమ్స్, ఈ జైనిజం, బుద్ధిజం, హిందూ గాడ్స్ రకరకాలవన్నీ కూడా మీరు చూడగలుగుతారు. పబ్లిక్ని ఎడ్యుకేట్ చేయడమే ఈ మ్యూజియం యొక్క ఉద్దేశం.
అందరికీ నమస్కారం. ఈరోజు పద్మశ్రీ కల్లూరు సుబ్బారావు గారు జిల్లా ఆర్కియాలజీ మ్యూజియం కూడా ఈరోజు ప్రారంభం చేసుకోవడం చాలా సంతోషకరం. ఇప్పుడే మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా చెప్పినట్టుగా ఉన్నారు. ఇంకా కూడా ఎందుకంటే ఈ జిల్లాలో చాలా పురాతనమైనవి కూడా ఎక్కడ ఏ ఏరియాలో, ముఖ్యంగా రాయలసీమలో ఉన్నవి కూడా ఈ జిల్లాలో ఉన్నాయి. అటువంటివన్నీ కూడా సేకరించి ఎన్నో సంవత్సరాలు ఉన్నటువంటి ఈ మ్యూజియంకి పద్మశ్రీ ఆ రోజు ఈ స్థలదాత పద్మశ్రీ కల్లూరు సుబ్బారావు గారు పేరుని కూడా 92లో కూడా ఇక్కడ చేయడం జరిగింది. ఇదే కాదు, మన లలితకళా పరిషత్తు ఆ స్థలం అంతా కూడా కల్లూరు సుబ్బారావు గారే ఆ రోజు కూడా మనకు కూడా ఇవ్వడం జరిగింది. ఫ్రీడమ్ ఫైటర్ ఆల్సో ఈ రోజు కూడా ఆమె కూడా ప్రత్యేకమైన ఇంట్రెస్ట్ కూడా తీసుకొని ఈ రోజు కూడా తీసుకొని రావడం నిజంగా కూడా చాలా సంతోషకరం కూడా. ఆమెను ప్రత్యేకంగా కూడా నేను అభినందిస్తున్నాను జిల్లా వైస్ కూడా. ఎందుకంటే మనకి అందరికీ కూడా సుపరిచితురాలే, వారే కాదు వారి ఫ్యామిలీ అందరూ కూడా, వారి ఫాదర్ కానీ అందరు కానీ కూడా మన జిల్లా వాసులకంతా సుపరిచితులే. అందుకోసమే ఆయన జిల్లాలో ఇవ్వడం చేయడం కూడా ఆమెను ప్రత్యేకంగా అభినందిస్తూ, అలాగే మనకు మన మంత్రి గారు కూడా స్వయంగా కూడా వచ్చేసి కూడా ఈరోజు కూడా ఆమె చాలా పనులు ఉన్నా కూడా ఈరోజు స్వయంగా.
టూరిజం శ్రీమతి rk రోజా గారికి, అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ రామమోహన్ మాధవ్ గారికి, అండ్ ఎమ్మెల్యేస్ అనంత వెంకటరామిరెడ్డి గారికి, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారికి, జడ్పీ చైర్పర్సన్ గారు, అదేవిధంగా మేయర్, డిప్యూటీ మేయర్ పీల నరసింహయ్య గారికి, అండ్ ముఖ్యంగా కూడా మ్యూజియం ఓపెనింగ్ సంబంధించిన డిపార్ట్మెంట్, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ సిబ్బంది కానివ్వండి, సో అనంతపురం పుర ప్రజలు కానివ్వండి, వెటరన్స్ కొందరు చాలా ఇంట్రెస్టింగ్. సో ఈ వయసులో కూడా మీరు చాలా ఇంట్రెస్ట్ తీసుకొని ఇక్కడికి వచ్చారు. సో పాత్రికేయ మిత్రులకి, ప్రతి ఒక్కరికి కూడా. సో ముఖ్యంగా ఈ రోజు మేడం ఇక్కడికి మినిస్టర్ గారు రావడం, ఆవిడ చేతుల మీదుగా ఇంత చక్కటి మ్యూజియం, ఎందుకంటే అనంతపూర్లో పిల్లలకు కానివ్వండి మంచి చరిత్ర, అంటే కృష్ణదేవరాయ గారి కాలం నుంచి కూడా ఎంతో చరిత్ర మనకు ఉంది. సో పెనుకొండ కానీ ఈ ప్రాంతం అంతా కూడా. సో అలాంటి ఒక గొప్ప చరిత్రని మరి ఈ రోజు కళ్ళకు కట్టి మనకు అంటే ఎగ్జిబిట్ చేస్తుంటే ఒక మంచి ప్రయత్నం చేసి ఈ రోజు ఇంత చక్కటి బిల్డింగ్ ఇక్కడ ఏర్పాటు చేసి మనం ఇప్పుడే చూసాం. ఈవెన్ బీసీ నాటి కాలం ఆర్టిఫాక్ట్స్ ని కూడా సేకరించి, సో అట్లా జైన్ మతానికి సంబంధించి కానివ్వండి, అట్లా మనకి తాళపత్ర గ్రంథాలకు సంబంధించి కానివ్వండి, ఒక బ్రాంజ్ సంబంధించి, పంచులకు సంబంధించి ప్రతి ఒక్కటి కూడా. అవే కాకుండా హ్యానియాల్స్, సో యుద్ధంలో వాడిన ఆ సామగ్రి కూడా కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మరి ఈ జిల్లా కానీ ఈ జిల్లా వివిధ ప్రాంతాల్లో మనకి వేరియస్ ఎక్స్కవేషన్స్ లో దొరికిన ప్రతి ఒక్క ఆర్టిఫాక్ట్ ని ఎంతో భద్రపరిచి దాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ డిస్ప్లే చేయడం అనేది ముఖ్యంగా కూడా పిల్లలకి, భావితరాల వాళ్ళకి మన యొక్క సంస్కృతి కానివ్వండి, మనకున్న చరిత్రకు సంబంధించిన గొప్పతనాన్ని వాళ్ళకి తెలియజేసే విధంగా వాళ్ళ కళ్ళ కట్టినట్టుగా మరి వాళ్ళకి తెలియజేసేదానికి ఏదైతే ఈ ప్రయత్నం జరిగిందో మేడం ఒక ఇనిషియేటివ్, అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారి ఇనిషియేటివ్ తో definitely we thank you for that contribution madam. So it's a very good asset for the district because Anantapur is such a dry place. So hardly మనకి ఇక్కడ పెద్దగా పిల్లలకి కానివ్వండి, పెద్దలకి కానివ్వండి, ప్లేసెస్ పోవాలని కూడా లేవు. సో అలా ఉన్న కొంచెం ప్లేసెస్ కూడా పెనుకొండ సత్యసాయి జిల్లాకు వెళ్ళిపోయింది. సో అలాంటి పరిస్థితుల్లో ఇంత చక్కటి బిల్డింగ్ ఇక్కడ ఏర్పాటు చేసి మంచి లుక్ తీసుకొచ్చారు. ముందు ముందు కూడా మేడం చెప్తున్నారు, ఇంకా కూడా డెవలప్ చేసేదానికి కూడా అవకాశం ఉంది, చేస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. సో ఈ రోజు ఇంత చక్కటి కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ మంత్రివర్యులు గారికి, ఆర్కే రోజా మేడం గారికి ఇంకొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు జిల్లా యంత్రాంగం తరపున కూడా తెలియజేసుకుంటూ, అందరికీ కూడా పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, డిప్యూటీ చైర్పర్సన్ బోయ గిరిజమ్మ గారిని కూడా ఈ సందర్భంగా రెండు మాటలు చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన అనంతపురం జిల్లాలో మ్యూజియం ఓపెనింగ్ చేసినటువంటి మన రాష్ట్ర మంత్రివర్యులు గౌరవ శ్రీమతి ఆర్కే రోజా గారికి, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ వాణి మోహన్ గారికి, అలాగే మన జిల్లా కలెక్టర్ గౌతమి మేడం గారికి, అలాగే అనంతపురం శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి అన్న గారికి, రాప్తాడు శాసనసభ్యులు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అన్న గారికి, మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, జిల్లా అధ్యక్షులకు, వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముందుగా ఈ రెనోవేట్ బిల్డింగ్ కి కల్లూరు సుబ్బారావు గారు పేరు పెట్టడం అనేది చాలా సంతోషించదగ్గ విషయము. మన జిల్లాలోనే.
పరిగణిస్తాం. చాలా మంది పెద్దలు, పూజలు, చాలా మంచి రాయలసీమలో అనంతపూర్కి చాలా విలువ ఉన్నటువంటి ఒక సంస్కృతి మన అనంతపూర్లో ఉంది. ఆ కళలు పుట్టినిల్లైనటువంటి మన అనంతపూర్లో.
కల్లూరి సుబ్బారావు గారి జిల్లా ఆర్కియాలజీ మ్యూజియం ఓపెనింగ్ కి విచ్చేసిన అతిరథ మహారథులకి, అఫీషియల్స్ కి, పాత్రికేయులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నిజంగా చాలా సంతోషంగా ఉంది. మా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ లో ఇంత చక్కగా ఈ బిల్డింగ్ ని కట్టడమే కాకుండా మన చారిత్రక వారసత్వ సంపదని మన కళ్ళకి కట్టినట్టు చాలా చక్కగా ఇంట్రెస్టింగ్ గా అరేంజ్ చేయడం కూడా చాలా బాగుంది. దాదాపుగా 7 కోట్ల రూపాయలతో ఈరోజు ఈ మ్యూజియం ని G+2 ground floor plus 2 floors తో చాలా చక్కగా డిజైన్ చేయడం జరిగింది. అందులో ఫస్ట్ ఫ్లోర్ చూస్తే నియోలిథిక్, మెగాలిథిక్ కుండలు, బూడిద ముద్దలు, అలాగే టెర్రకోట బొమ్మలు, ఇటుకలు, నాణ్యాలు, అలాగే చైనా వేర్, పింగాణి సామాన్ ఇవన్నీ కూడా చాలా చక్కగా పెట్టడం జరిగింది. అలాగే సెకండ్ ఫ్లోర్ లో చూస్తే పెయింటింగ్స్, చెక్క కట్టడాలు, ఆయుధాలు, రాగి పలక శాసనాలు, తాళపత్రాల కోసం ఆధునిక ప్రదర్శన చాలా చక్కగా చేయడం జరిగింది. సో వాటిని చూసినప్పుడు ముఖ్యంగా మన తెలుగు భాష గురించి చూసే ఒక బోర్డు, మన భాష ఎలా ఆ, ఆ, ఈ, ఈలు ఎలా రూపాంతరం చెందాయో చూసాం. సో ఇప్పుడున్న భాష తప్ప మిగతా ఏది కూడా అర్థం కాని పరిస్థితి. కానీ దాన్ని కనిపెట్టి దాన్ని చక్కగా డిస్ప్లే చేయడం అనేది చాలా బాగా అనిపించింది. అలాగే రాగి అండ్ పంచలోహాలతో దేవుడి విగ్రహాలన్నీ కూడా చాలా కళగా చాలా ముచ్చటగా చేయడం జరిగింది. అలాగే వుడ్ కార్వింగ్స్, తాళపత్ర గ్రంథాలు ఏవైతే ఉన్నాయో అవి ఎలా ప్రిజర్వ్ చేశారనేది ఇప్పటికి కూడా ఆశ్చర్యంగా ఉంటుంది. ఎన్నో వందల సంవత్సరాలని చెక్కు చెదరకుండా అక్షరం కూడా ఎక్కడ కూడా పోకుండా చాలా చక్కగా భద్రపరచడం జరిగింది. అలాగే రాతితో ఆ కాలంలో ఎలా వాడేవాళ్ళు పనిముట్లుగా అనేది, అలాగే నాణ్యాలు, బంగారు నాణ్యాలు, రాగి నాణ్యాలు అవన్నీ కూడా చాలా చక్కగా పెట్టడం జరిగింది. ముఖ్యంగా చిన్న సైజు ఫిరంగి కానీ కత్తులు కానీ చిన్నపిల్లలు చాలా ముచ్చటపడి చూస్తారు. సో మన అనంతపూర్ ప్రతి స్కూల్ కి కూడా ఈ మ్యూజియం గురించి పాంప్లెట్స్ పంచి వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి చూసి మన చరిత్ర గురించి, మన వారసత్వ సంపద గురించి తెలుసుకునేలాగా మరి ఇనిషియేషన్ తీసుకోవాలని కలెక్టర్ గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఆయనకు కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మా టూరిజం ప్యాకేజీలు ఏవైతే ఉన్నాయో పురాతన కట్టడాలు, టెంపుల్స్, అలాగే మ్యూజియంలు కూడా ఒక సర్క్యూట్ లాగా చేసి అందరూ అన్ని చూస్తే సో ఈ జిల్లా యొక్క గొప్పతనం, ఈ జిల్లాలో దొరికిన మన సంపద అంతా కూడా వాళ్ళు తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పాత తరానికి తెలుస్తుంది కానీ కొత్త తరానికి తెలియదు. కాబట్టి ఇప్పుడు ఇంట్రెస్టింగ్ గా బోర్డ్స్ పెట్టారు. నెక్స్ట్ దాంతో పాటు టెక్నాలజీని జోడించి ఇప్పటికే మనం బాపు మ్యూజియంలో చేయడం జరిగింది. సో అక్కడ QR code ఉంటుంది, దాన్ని మనం చూసినప్పుడు అది మాట్లాడుతూ ఆ యొక్క స్టోన్ కానీ, ఆ నాణ్యం కానీ, లేదా ఆ పెయింటింగ్ గురించి చరిత్ర చెప్పే ఇది ఉంది. అది కూడా తొందరగా ఫినిష్ చేసిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఎలక్షన్స్ కోడ్ వచ్చేస్తుంది.